చాలామంది పరలోకానికి తక్కువ మంది వెళ్తారు అని అనుకుంటున్నారు చాలామంది వస్తారు చాలామంది ఉంటాం అక్కడ కనుక ప్రియమైన దేవుని పిల్లరా అనేక నివాసములు కలవు లేని ఏడలా చెప్పు నువ్వు యశ్వరావు గారు చెప్పేస్తాను చాలా ఉన్న అనేక నివాసములు కలవు అంటే ఆల్రెడీ నివాసాలు ఉన్నాయట మీరు ఒక్కసారి ఊహించుకోండి రాత్రి మీకు దేవుడు ఇచ్చే నివాసములు ఆ నివాసాలు ఎలా ఉంటాయి అని మీరు ఆలోచిస్తే ఇక్కడ ఎవరైతే ఈ నివాసానికి దేవుని కార్యక్రమాలకు ఇస్తారో అలాంటి వారికి నివాసములు ఉన్నవి నివాసములు కలవు లేని ఎడలా మీతో చెప్తాను మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళిచున్నాను మీకు స్థలము మీకు స్థలము మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళిచున్నాను పర్లోకంలో స్థలం భూలోకంలో మనకు స్థలం లేకపోయినా పర్వాలేదు నేను కూడా అదే అనుకున్నాను భూలోకంలో ఏ స్థలము సంపాదించాలని ఎన్నడూ ఆలోచించకూడదు చెరస్తిరాస్తులు అమ్మేసి వెళ్ళిపోవాలంటే ఇచ్చేసి వెళ్ళిపోవాలి ఇస్తే దేవుడికి ఇచ్చేసి అంతే అంతే అయిపోయింది అంతే అనేక నివాస స్థలము అక్కడ పరలోకంలో స్థలము కలదు అంటే మీ ఏముంది స్థలము పరలోకంలో స్థలం ఎంత ఎంత ఉంటుంది పరలోకంలో స్థలము మరి ఈరోజు భూమి మీద ఎంత ఉందండి ఎంత ఉందండి మీకు స్థలం ఎంత ఉంది కొంతమందికి అయితే అసలు స్థలాలే లేవని గవర్నమెంట్ అయినా ఇస్తారని ఆనందపడాలనుకుంటున్నారు అంతే కదండి మన లైఫ్ లాంగ్ మనకు ఒకటే ఒక ఆలోచన ఏంటంటే సెంటున్నరతో సెటిల్మెంట్ అంతే ఎంతటితో సెంటున్నర సెంట్ చివరికి చివరికంటే అంత నీచిగా మేము కుత్తేగాలం అయిపోయాం అంతకుముందు వంద గజాలు రెండు వందల గజాలు మూడు వందల గజాలు నాలుగు వందల గజాలు ఏమండి ఏదైనా స్థలం కొనుక్కోనంటే అసలు పదివేలకి ఇరవై వేలకి లక్ష రూపాయలకి దొరికేసిదండి ఇప్పుడు కొనుక్కోవడానికి స్థలం లేకుండా పోయింది చివరకు ఏమైపోయిందంటే అరవై సంవత్సరాల నీ జీవితంలో నీ గోల్ ఏంటంటే సెంటున్నారు సెటిల్మెంట్ అంతే చూసారా ఆ స్థలాల కోసం ఎన్నిసార్లు తిరుగుంటారు ఆ స్థలాల కోసం ఎన్నిసార్లు మీరు ఎంత డబ్బులు ఖర్చు ఉంటారు ఇంతకీ ఆ స్థలం రాశారు తప్ప ఇంతకీ ఇల్లు కట్టించలేదు అందులోని ఇంతకది వస్తాదో రాదో కూడా తెలీదు కనుక ఇలాగ వచ్చినోళ్ళు రాలేని వాళ్ళు బాగా ఫీలింగ్లో ఉన్నోళ్ళు ఈ ప్రసంగం విని పరలోకంలో మీ స్థలం ఎంతో ఒక్కసారి మీరు ఈ దస్తావేజుల్లో రాయబడి ఉంది మీరు ఒక్కసారి చూసుకుంటే మీ స్థలం ఎంత ఉంటుందో మీకు అర్థమైపోద్ది అందుకే యేసుక్రీస్తు వారు అంటున్నారు స్థలం పిచ్చి మీకే కాదు మాకు ముందుగా తెలిసి మీకు ఎంత పిచ్చి ఉందని కనుక పరలోకంలో స్థలము సిద్ధపరచ వెళ్ళిచున్నాను మీకు స్థలాలు ఉన్నాయి పరలోకంలో ఉంటుంది ఆ స్థలం ఎంతుంటుంది ఆ స్థలము ఇక్కడ స్థలం గురించి ఆలోచించే మనం ఎప్పుడైనా మన స్థలము పరలోకంలో ఎంత ఉండి ఉంటుందో అని ఏ రోజైనా మీరు ఆలోచించారా ఆలోచిస్తేనండి ఇక్కడ భూమి మీద ఉన్నటువంటి వాటిపై ఎప్పుడూ మీరు మనస్సు పెట్టకూడదు భూసంబంధమైన వాటిపై మనస్సు ఉంచద్దు పైనున్న వాటి మీదనే పైనున్న వాటి మీదనే పైన ఏముంది ఏం జరుగుతుంది ఎంత స్థలం ఉంది నీకెంత మహిమ ఉంది నీకు ఎలాంటి నివాస స్థలం ఉంది అని నువ్వు ఆలోచించుకుంటే ఈ భూమి మీద ఉన్నటువంటి దేని గురించి ఇక నువ్వు ఆలోచించవు పిల్లరా మరి పరలోకంలోని స్థలం ఎంత దేవుడు ఇచ్చేటటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి లోకం ఉందండి అది అది పరలోకం చాలా పెద్దలోకం ఆకాశ మహాకాశములు సైతము పట్ట జాలని ఆ దేవుడు ఉండే ఆ లోకం చిన్న లోకం మాత్రం కాదు చాలా పెద్ద లోకం ఆ లోకంలో మనకు ఏమనిపిస్తుంది అని మనం ఆలోచిస్తే ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించు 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 పరలోకాన్ని చూస్తే ఏమొస్తుంది ఏది మీ ముఖంలో నవ్వులేదు ఎందుకు భూలోకంలో ఎప్పుడు అంతే మాడు ముఖమే ఏడిపే ఎప్పుడు వదులుతారు ఎప్పుడు వెళ్ళాలి అయిపోయింది ఇంటికి వెళ్ళగలనా ఆ మురికి దుప్పటిలో ఆ నల్లుల మంచం మీద పడుకొని దుప్పటి కప్పుకొని తెల్లవారి వరకు గురక్క కొట్టి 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 ఎప్పుడు చేసిన నిద్రే తీసి అలా ఉందండి ఇప్పుడు నవ్వు వచ్చింది చూసారా వచ్చిందా ఈ నవ్వు మీకు ఏటి ఆగదు ఆగదు కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించి సంతోషం అట్టండి సంతోషం అండి ఆ లోకాన్ని చూసి సంతోషిస్తామట ఈ లోకాన్ని చూస్తే ఏడిపే అందుకే ఇక్కడ ఎక్కడ మనకు సరిగ్గా నచ్చక అప్పుడప్పుడు ఆనందం కోసం పదండి గోదావరి గట్టు మీదకి అక్కడికి వెళ్ళి చూడగానే ఏమి ఉండదు దరిద్రమైన వాసన దరిద్రమైన నీరు కానీ అక్కడికి వెళ్ళి ఎవరదు మనకి అబ్బాబ్ నిజంగా గోదావరి ఏటి పారుతుంది అది పారితే నీకేం సంతోషం ఏం సంతోషం ఇదైతేనే కదా అక్కడికి వెళ్తే సంతోషం అమ్మయ్యా నీళ్ళున్నాయినా ఆయన అమ్మ సంతోషం బాబోయ్ చూసారా ఈ ఒక్క మొక్కకి ఇప్పుడు వచ్చింది మొఖానికి కళ కళ ఈ నవ్వు ఇలాగ మనకు ఏమైపోద్ది కంటిన్యూ అయిపోతుంటుంది అట కంటిన్యూ కలుగు చేసిన పరలోకమును బట్టి పరలోకం భూలోకం లాంటి లోకము కాదు భూలోకంలో శాశ్వతమైనటువంటి ఆనందము లేదు ఈ ఈ భూలోకంలో ఏముంది సుఖము దుఃఖము సుఖ దుఃఖాలు ఇవన్నీ ఇక్కడ ఏమున్నాయి సుఖ దుఃఖాలు ఆయాసము దుఃఖము ప్రయాసపడి భారము మోసుకొని చున్న టోటల్ పీపుల్ అని చెడు అని తేసుప్రభు సమస్త జల్లారా ప్రయాసపడి భారం ప్రయాసపడి భారం ప్రయాసపడి భారము ఒక కుటుంబంలో ఒక తల్లి ప్రయాసపడుతుంది ఒక తండ్రి ప్రయాసపడుతుండు ఒక పిల్లలు ప్రయాసపడుతున్నారు ఒక భార్య ప్రయాసపడుతుంది మొత్తం మనందరికి ఏముందండి ప్రయాసం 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 ఈ ప్రయాసములు మాని ఏం పొందుతారంటే చూడండి ప్రకటన గ్రంథం పదమూడు అధ్యాయము పద్నాలుగు అధ్యాయము పదమూడవచనము అంతటా ఎప్పటి నుండి ప్రభునందు మృతునందు మృతులు ధన్యులని రాయమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని నిజమే వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు విశ్రాంతి నా విశ్రాంతి స్థలమేది నేనుండు స్థలములో మీరు ఉండులాగున నా విశ్రాంతిలో మీరు ప్రవేశిస్తారు గనక ప్రయాసములు మాని మాని ప్రయాసాలు టోటల్గా మొత్తం మర్చిపోతారట మర్చిపోతారు మాని మాని ప్రయాసములు మాని ఎంత కష్టపడ్డావు ఇక్కడ నుండి ఇక్కడ ఎంత ఎంత కష్టపడ్డా బా చిన్ననాటి నుండి నేటి వరకు పని పని కష్టమే కష్టమే ప్రయాసం ప్రయాసం అండి ప్రయాసం ఆ దిక్కుమాలి బయల్లో జాయిన్ చేసారు చూసారా అప్పటి నుండి ఒకటో తరగతి టీచర్ ఉందో చూసావు సొంట బిక్క ఆ నాకు అక్కలు వచ్చేది కాదు టీచర్ మంచి టీచరు ఎలా తిప్పితే ఆ గట్టిగా తిప్పితే ఆ తెలియదా మీకు ఆ ఒకసారి ఎలా తిప్పు ఊ అయిపోతుంది అయిపోతుంది మాకు వచ్చింది అంతే ఆ గట్టి తిప్పింది అనమాట ఎందుకు ఊ అంటూ తిప్పుతావు ఊ అంటావా అంటావా పాట అనుకోగలరు పాట ఇది చిన్నప్పుడు పా నాకు అలాగే వచ్చింది నాకు నాకు ఒకటో తరగతిలో ఆ నుండి బండిరా వరకు బ్రహ్మాండంగా వచ్చు చాలా మందికి ఎప్పటికీ పరీక్షలు రాస్తారండి మా పరీక్షలు తలకొట్లు ఉండవు గుణింతాలు ఉండవు ఆ మొక్కలు ఉండవు ఒత్తులు ఉండవు నీ దిక్కున్నోడితో చెప్పుకోండి అంటే అనుకుంటాను మా మే బెస్ట్ బెస్ట్ అని ఏమండి ఏమి చిన్నప్పటి నుండి ఏమైందండి ఆ బడికి వెళ్ళినప్పటి నుండి చూడండి ప్రయాసం మళ్ళీ అక్కడ నుండి మళ్ళీ స్కూల్ బ్యాగ్ పట్టుకొని ఇంటికి రావడం మళ్ళీ రెండో రోజు మూడో రోజు నాలుగో రోజు ఐదో రోజు ఏంటి ఆ తండ్రి డ్యూటీకి వెళ్ళిపోతున్నాడు నువ్వు ఇటు డ్యూటీకి వెళ్ళిపోతున్నాడు ఈ అమ్మగారు మరి ఉదయం నుండి అడ్లు తోడం ఇక్కడ స్టార్ట్ అవుతుంది టిఫిన్ నుండి మొదలుకొని ఇదంతా ఏమైందండి ప్రయాసం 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 టోటల్గా అందరూ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు ఎలాంటి విశ్రాంతిలోకి వెళ్ళిపోతావు ఏ విశ్రాంతిలోకి వెళ్ళిపోతావు అని మనం ఆలోచిస్తేనటండి ఆ మహాలోకంలో ఆనందం అటండి ఆనందం ఆనందం ఏంటి ఇలా చూడగానే నీకు ఎంతసేపు ఆనందం ఈ ఆనందం రావాలంటే దేవుడు ఎలా నిర్మించుంటాడు ఎలా నిర్మించుంటాడు ఆలోచించారు ఎప్పుడైనా ఎలా కన్స్ట్రక్షన్ చేసి ఉంటాడు నివాసమును కలవన్నాడు ఎలా ఉంటుంది ఆ నివాసము దేవుడే విశ్రాంతి తీసుకుంటే యేసు ప్రభు కూడా అన్నిగో నేను స్థలంలో మీరు నువ్వులో మళ్ళీ తీసుకెళ్తానంటే అసలు పరలోకంలో మనకు స్థలం చూస్తేనే చాలా పెద్దది ఆ పెద్దదైనటువంటి స్థలంలో కోటాను కోట్ల మంది దేమదూతలే సకానికి సగం స్థలం ఆక్రమించారు వాళ్ళు మరి నువ్వు పరలోకానికి అన్నప్పుడు నీకు ఎంతండి స్థలము ఇక్కడ దేవుడు స్థలం ఇవ్వలేదని ఎవరు బాధపడకండి ఇక్కడ ఇంకా దొరకలేదు ప్రభుత్వం నుండి అని నువ్వేమీ చింతపడకు ఇక్కడ కాదండి స్థలాలు ఈ పొలాలు స్థలాలు కాదు ఇలాంటి ప్రసంగాలే మొట్టమొదటి శతాబ్దంలో అపోస్తులు చేశారు కనుక వాళ్ళు అయితే అక్కడ స్థలం ఉందా అయితే ఇక్కడ చరస్ చిరాస్తులు అమ్మేస్తాం ఈ పొలాలు అమ్మేస్తాం ఈ స్థలాలు అమ్మేస్తాం ఇగో చర స్థిరాస్తులు స్థిరాస్తులు అమ్మేస్తాం కదిలేవి బళ్ళు మొత్తం ఏమేమైతే ఉన్నాయో ఇవన్నీ అమ్మేసి ఆ పోస్తుల పాదం పాదములు వద్ద పెట్టారట ఎందుకు ఎందుకు పెట్టారో తెలుసండి పరలోకంలో వాళ్ళకి చాలా స్థలం ఉందన్న సంగతి వాళ్ళకి తెలిసిపోయింది యేసు ప్రభువు చెప్పారు కదండి లేని ఎళ్ళు మీతో చెప్పుదును నేను స్థలం సిద్ధపరచ వెళ్ళిచున్నాను చన్నాను అనగానే గారికి ఎలాగుంటుంది అయితే మనకు స్థలం అక్కడ ఉందన్నమాట ఎంత స్థలం ఉంది ఏముంది ఎలాంటి స్థలం ఉంది ఏ ఉంది అని మనం తెలుసుకోవాలనుకుంటే అక్కడ ఏముందో ఏం కట్టబోతున్నాడో ఎలా ఉంటాదో అదంతా నువ్వు తెలుసుకోవాలనుకుంటే యశ గ్రంథము అరవై ఐదు అధ్యాయము అరవై ఐదు అధ్యాయము పదిహేడు వచ్చినము ఇదిగో నేను కొత్త ఆకాశము కొత్త ఆకాశము కొత్త ఆకాశం కొత్తది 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 ఇది పాతది కర్రీ ముద్దిది మనం ఉండే ఆకాశం ఎలా ఎలాగుంటుందండి ఇలా చూడగానే ఏమైనా ఆనందం అనిపిస్తుందో ఈటమ్మా చీకటి కొత్త ఆకాశము కొత్త భూమి కొత్త భూమి కొత్త భూమి కొత్త భూమి ఏట కొత్త భూమి ఏంటండి కొత్త భూమి కొత్త భూమి అంటే అర్థం ఏంటి కొత్త భూమి ఏంటి ఇది ఏ భూమి ఇది పాద్దే ఏం భూమి ఇది పాద్దే పాద కావాలా కొత్త కావాలా అయితే ఇక్కడ మన స్థలాల గురించి మర్చిపోండి ఇంకా మీ పాత స్థలాల గురించి ఇవన్నీ టోటల్గా మీరు మర్చిపోవాలి అక్కడ కొత్త ఆకాశము కొత్త భూమిని నేను సృజించుచున్నాను నేను సృజించుచున్నాను కొత్త ఆకాశం కొత్త భూమి ఈ విషయం పేదరి గారికి చెప్పారట ఎవరు దేవుడు చెప్పగానే ఈయనేం ఏం చేస్తున్నాడు రెండో పేతురు మూడో అధ్యాయము పదమూడో వచ్చనము రెండో పేతురు మూడో అధ్యాయము పదమూడో వచనము ఆయనను మనం ఆయన వాగ్దానమును బట్టి కొత్త ఆకాశముల కొరకును కొత్త ఆకాశముల కొరకును ఆ మహాలోకములో చాలా ఆకాశాలు ఉన్నాయి ఇది చాలా చిన్న ఆకాశము ఈ లోకం ఇది దేవుడు నివసించడానికి సింహాసనంగా మాత్రమే పనిచేసే ఆకాశం ఈ ఆకాశం అయితే ఇదే కొన్ని వందల కోట్ల ఎకరాలైతే పరలోకంలో ఆకాశాలు ఉన్నాయట కొత్త ఆకాశముల కొరకును కొత్త భూమి కొరకును మనము కనిపెట్టుచున్నాము ఈ రాత్రి నుండి మీకు ఇదే కావాలా ఏమని ఏమండి రాజేంద్ర గారు మీటింగ్కి వెళ్ళామండి మరి అక్కడ నుండి వచ్చిన తర్వాత మేము దేని కొనుక్కున్నామంటేనండి కొత్త ఆకాశం కొత్త భూమి కొరకే కనిపెడుతున్నామండి ప్రభు వస్తాడో లేదో అన్నది కాదు కానండి మాకేం కావాలి కొత్త ఆకాశం కొత్త భూమి ఎప్పుడైనా మిమ్మల్ని అడిగితే ఏమండి పోయి దేని గురించి కనిపెడుతున్నారంటే ఏ రోజైనా కొత్త ఆకాశం అన్నారా కొత్త చీర కొత్త బండి అంతే కదండి ఏమంటారు కొత్త బంగారుపు గాజులు ఎంత ఉన్నాయి ఎంత గాజు కోసమని ఎదురు చూస్తున్నా అరవై సంవత్సరాలు జీవితంలో నుండి ఒక్క రెండు బంగారు గాజులు ఇలాగ వేసేయండి చచ్చిపోవాలి ఇలాగా ఇటు వేసుకొని చచ్చిపోవాలా అంతే కదండి ఏంటి ఆ హారం అలా ధరించుకొని చచ్చిపోతే చచ్చిపోయినప్పుడు కూడా నాకు అది వేసేయండి అంటారు చూడండి ఉందో ఇటు చిన్న గాజు కోసమా ఇటు అరవై సంవత్సరాలు నీ జీవితం నీ టార్గెట్ తొలం బంగారు గాజు బా ఎంత పిచ్చి ముదిరిపోయిందో నీకు హాస్పిటల్కి తీసుకెళ్ళాలి నేను గారు అంటున్నారు ఈ స్థలం అంతా మనం ఇచ్చాం కదా చిరాస్ అమ్మేసాం అమ్మేశాం కదా కనుక మనము కొత్త ఆకాశము కొరకు కొత్త భూమి కొరకు కనిపెట్టుచున్నాము గారు అంటున్నారు నేను కనిపెడుతున్నాను కొత్త ఆకాశం కావాలి కొత్త భూమి కావాలి ఎందుకంటే ఆ కొత్త ఆకాశములోనే కొత్త భూమిలోనే వాటి యందు నీతి నివసించును దేవుని నమ్మిన నీతి మంతులు నివసించును మనము నివసించబోయే ఆ లోకము కొత్త ఆకాశము కొత్త భూమి ఎందుకంటే భూమి మీద నేను ఆదాముకి ఈ భూమి ఇచ్చినా ఈ భూమి మీద పిల్లల్ని పెంచండి పిల్లల్ని కనండి భూమిని నిండించండి తెంపుకొనే మీరు తినాలి తప్ప వండుకోకండి అమ్మా అని చెప్పితే హవ్వకి ఏం చేసింది ఆవిడ పండు తిని ఇంత తీసింది మనకి ఆవిడ పేరు ఏం పేరు హవ్వా ఎంత పని చేసేవే తల్లి అందుకే యశ్ ఆదాము ఏం పేరు పెట్టాడు ఆవిడికి అవ్వా అప్పుడప్పుడు అంటాం కదా ఈవిడ ఏదైనా గంప అనుకో నువ్వు గయ్యాలి గంప ఆ అప్పుడప్పుడు ఏం పెడతావు నువ్వు పెద్ద గయ్యాలి గంపవే అంటాం కనుక ఈ విడికి ఏం పేరు పెట్టాడు హవ్వని పేరు పెట్టాడు గొప్ప పేరే బాబు ఎంత పని చేసేవే తల్లి అందరం అలాంటి పని చేసావు అంతే కదండి నువ్వు పాపం చేసావా సంతోష్ మీరు ఆ పేరే మనకి వచ్చింది జీన్స్ ఎఫెక్ట్ మొత్తం అందరం కలిసి ఏదో చేసావులేండి మరి చెప్పుకోకూడదు చేసిందే చేసాం జీన్స్ ఎఫెక్ట్ కనుక బాబు ఇలాంటి లోకాన్ని వాళ్ళకి ఇస్తే వాళ్ళు సరిగ్గా హాయిగా తెంపుకొని తినమని చెప్తే వండుకునే పరిస్థితి వచ్చేసింది కనుక మీకు పని చేస్తాను ఇక్కడ స్థలాలు లేవు పొలాలు లేవని మీరు కంగారు పడకండి దోచుకున్నోడు దోచుకున్నాడు అందరికీ కలిసి నేను ఇచ్చాను అందరినీ చక్కగా పంచుకోమని చెప్పాను హాయిగా ఉండండి అని అన్నాను కానీ కొంతమంది దోచేసుకున్నారు కనుక ఇక మీ అందరూ భూమి మీద ఉన్నటువంటి వాటి మీద మనసు పెట్టకండి మీకోసం మీకు భూమే కావాలా అయితే కొత్త ఆకాశం ఆకాశమే కావాలా కొత్త ఆకాశము కొత్త భూమి కొత్త ఆకాశం కొత్త భూమి కొత్తది అది వేరేగా ఉంటుంది ఆ లోకములోకి మీరు అడుగుపెట్టిన తరువాత ఆ ఆకాశంలోనికి అడుగుపెట్టిన తరువాత ఈ ఆ కొత్త భూమిలోకి మీరు అడుగుపెట్టిన తరువాత ఆ లోకానికి ఎప్పుడైతే మీరు వెళతారో ఈ లోకం టోటల్గా మీరు మర్చిపోతారట ఇది మనకి క్లైమాక్స్ క్లైమాక్స్ ఇది ఆ లోకానికి నువ్వు ఇలాగా అడుగుపెట్టిన మరుక్షణమే ఈ లోకమంతా మర్చిపోవాలి ఇంకా ముందుకు వెళ్తాను ఆ లోకం నుండి ఈ లోకానికి వచ్చారా వచ్చారు లేదా ఆదాములోకి వచ్చారు కదా ఆదాములో నుండి బయటకు వచ్చారు కదా ఆ లోకం మర్చిపోయారు లేదా మర్చిపోయారు చూసారా ఆ లోకం నుండి ఈ లోకానికి వస్తే ఆ లోకం మర్చిపోయాం వెరీ గుడ్ ఈ లోకం నుండి ఆ లోకానికి వెళ్ళగానే ఈ లోకాన్ని మర్చిపోతాం అట యశ గ్రంథము అరవై ఐదు పదిహేడు ఇదిగో నేను కొత్త ఆకాశము కొత్త భూమిని సృజించుచున్నాము మునుపటివి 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 ఏవి మునుపటివి ఇటు పాత భూమినా మునుపటివి ఏవి మునుపటివి చికెన్ బిర్యానీ ఏం చేపలు కొయ్యంగా గుడ్డాకురాయి కోప పేరే నాయన అక్కడ కూడా మీరు ఏమండి నిజంగా చింతకాయ వేసి గుడ్డాకరాయి వండుకుంటే అంటే ఏమి వినిపిస్తుంది అండి దేవుడికి ఏంటి ఇక్కడికి వచ్చి చేపల కూర మళ్ళీ చింతకాయ నమస్కారమే తల్లి అందుకే దేవుడు ఇలా పిచ్చి మాటలు మాట్లాడతామని నిజంగా అప్పుడు అండి గోంగూరలోని ఎక్కువ పచ్చిమిరపకాయ వేసి నిజంగా రుబ్బితే ఉంటుందండి నిజంగా గోంగూర పచ్చడి నిజంగా ఆవకాయ అండి అని మాట్లాడుకుంటామని తెలిసి దేవుడు అనుకున్నాడు నాయన మీరు ఎక్కడికి వచ్చిన తర్వాత కూడా అదే ఆవకాయ కావాలనుకుంటే ఆ ఆవకాయ ఏదో భూలోకంలోనే ఇచ్చి అదే పరలోకం అని చెప్పుంది కదా అంతే కదండి మనకు ఉంటుందండి ఈ మీటింగ్కి వచ్చిన మనకు ఎలాగుంటుంది ఏ మేడం మీద బట్టలు ఆరబెట్టాను అది అర్జెంట్గా మీరు కిందకి తీసుకొచ్చండి ఎందుకంటే వర్షం పడుతుంది ఇదే కదండి ఏ పెరట్లో కోడి కోడి పిల్లలు ఉండిపోయాడు మీ పిల్లలు ఉండిపోయినట్టు ఏమంటారు చెప్పండి పెరట్లో కోలగూడు ఉండేది కోలగూడు గురించి కూడా నువ్వు గుర్తు చేసుకుంటున్నావు అంటే నీ బ్రెయిన్ ఏం చేసాడంటే దేవుడికి యొక్క లాభం లేదని పరలోకానికి రాగానే ముందు నీకు ఫస్ట్ డిలీట్ ఆప్షన్ ఇచ్చేటట్ట కంప్యూటర్లో ఇస్తారు కదా ఇలా దీనికి బ్రెయిన్ వాష్ ఇచ్చి రాగలగానే టాంగ్ అనగానే అంత డిలీట్ అయిపోయింది ఇంకేం గుర్తురావు చూసా ఆ లోకం నుండి ఈ లోకానికి రాగానే ఆ లోకం మర్చిపోయాం ఈ లోకం నుండి ఆ లోకానికి వెళ్ళగానే ఆ లోకాన్ని మర్చిపోతామాట దేవుడికి నమస్కారం అని జోహార్ అండి నిజంగా అంతే కదండి ఈ లోకంలో ఉన్నవే ఒకవేళ అక్కడ కూడా ఎలా ఎలాగుంటుందండి మనకి నిజంగా అక్కడ నా బండి ఉండేదండి అక్కడ నా కారు ఉండేదండి మీదేటండి కారు నాది షిఫ్ట్ అండి నాది వెరణ అండి ఆ మీదేటండి నాది ఎప్పుడు అమ్మేశానండి ఏంటి చచ్చిపోయే ముందు అమ్మేసిన విషయాల ఎంత ఘోరం అండి నిజంగా ఎలా చచ్చిపోయిన వాళ్ళు మనం మాట్లాడుకోరా చచ్చిపోయిన వాళ్ళు ఏం మాట్లాడుకుంటారండి అండి మీది ఏంటండి మీకు ఎంత స్థలం అంటే రాజేందర్ గారు అంటున్నారు కదా ఇది కట్టి ఓపెనింగ్ రోజు కానీ నేను చనిపోయాను అనుకో ఇక్కడ లేకపోతే అంటే ఇది పరదేశ్కి వెళ్ళిన తర్వాత ఏంటి ఇప్పుడు వచ్చారంటే ఓపెనింగ్ రోజు అంటే అయ్యో కనీసం నేను లానికి లైటింగ్ కూడా చూడలేదండి అంటే ఎలా ఉంటుందండి అందుకేనండి మనకి ఎక్కడున్నా ఎక్కడవే గుర్తొచ్చేస్తాయి కనుక మనకి ఈ రాజోలు ఆ తర్వాత చెప్పండి మీ తాలూకా ప్లేసులు తాటిపాక ఇంకేమైనా కడలి ఆ చూసుకోవడానికి ఏవో కుళ్ళు చెరువులు ఇవన్నిటి గురించి మీకు బాగా పిచ్చోళ్ళగా ఉన్నారని దేవుడు ఏం చేశాడంటే అమ్మా ఇక చాలు మీరు ఆలోచించింది చాలు ఇక అవన్నీ మీరు మరువబడును జ్ఞాపకము నాకు రావు జ్ఞాపకానికే రాదటండి ఇదేటండి మరి ఘోరం జ్ఞాపకానికి రాకపోవడం ఏంటండి రాజులు మర్చిపోతామా విశాఖపట్నం నేను మర్చిపోతానా విశాఖపట్నం మర్చిపోతామా సినిమాలు మర్చిపోతామా అంతరా సీరియల్ మర్చిపోతామా ఇవన్నీ మర్చిపోతామా మర్చిపోవడం ఏంటండి మర్చిపోవడం ఏంటి డబ్బులు మర్చిపోతామా బట్టలు మర్చిపోతామా మునుపటివి నువ్వు ఏవేవైతే భూలోకంలో ఆలోచించుకున్నావో నువ్వు అనుభవిస్తున్నావో ఇవన్నీ మర్చిపోతారట జ్ఞాపకము నాకు రావు ఎందుకంటే నాయనా ఇక మీరు కొత్త లోకానికి వచ్చారు కొత్త భూమి కొరకు కనిపెడుతున్నావు అక్కడికి వెళ్ళిపోవాలి అది పెద్ద స్థలము ఆ స్థలంలో నువ్వు ఉండాలనుకుంటే ఈ స్థలానికి నువ్వు ఎంత ఇచ్చావు ఆవిడెవరో ఇచ్చింది చనిపోయింది ఇంకొక ఆవిడ ఇచ్చింది ఆవిడ చనిపోయింది ఇంకొక ఆవిడ ఇచ్చింది ఆవిడ చనిపోయింది అబ్బాబ్ ఈ ముగ్గురు చాలా అదృష్టవంతులు అండి అదృష్టవంతులు చాలా అదృష్టవంతులు విచిత్రం ఏంటంటే మీరు అదృష్టవంతులు కరోనా రెడీగా ఉంది ఇలా ఇచ్చేయడం ఎగిరిపోవడమే గ్యారంటీ చెప్తాను మీరు చచ్చిపోతారు గ్యారంటీ ఇక ఆశలన్నీ వదులుకోండి చేస్తే దేవుని పని చెయ్యండి చెయ్యాలి గనక బైబుల్ ఏముందంటే ఎక్కడ స్థలం అక్కడ స్థలం మీకు కావాలంటే మీరు ఏం చెయ్యాలట రెండో మొదట కోరింది రెండో కొరింది రెండో అధ్యాయం పద్నాలుగు వచ్చినం రెండో కొరింది రెండో అధ్యాయము పద్నాలుగు వచ్చినము మా ద్వారా ప్రతి స్థలమందును ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసన కనుపరచుచు ప్రతి స్థలమందును క్రీస్తుని గూర్చిన జ్ఞానం యొక్క సువార్త సువాసన కనుపరచాలట అక్కడ స్థలం కావాలంటే ఇక్కడ ప్రతి స్థలమందు ఏం చేయాలి క్రీస్తుని గుర్చిన జ్ఞానం యొక్క సువాసన కనుక అక్కడ స్థలం కావాలనుకున్న వాళ్ళు అందరూ చేతిత్త అక్కడ స్థలం ఎన్ని ఎకరాలు ఎన్ని ఎకరాలు లెక్కబెట్టుకో లెక్కబెట్టుకో లెక్క పెట్టుకో దేవుడికి నేను అంటున్నాను దేవుడికి నేను అంటున్నాను దేవా నాకు ఒక లక్ష కోట్ల ఎకరాలు కావాలి అని నేను దేవుడికి అడుగుతున్నాను అప్పుడు ఆయన నాకు ఇచ్చిన సమాధానం ఏంటి సార్ మీరు అడుగు వాటన్నిటికంటే ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా అయితే అన్ని కోట్ల కంటే ఇంకానా ఈ లోకాన్ని చేసిన దేవుడు ఆకు ఆ లోకం ఎంత ఎంత చేసి ఉంటాడు ఏమన్నది చాలా బ్రహ్మాండమైనది కాకపోతే యేసు అంటున్నాడు తండ్రి లోకము పుట్టక ముందు నీ యొద్ద నాకు ఏ మహిమైతే ఉందో అది నాకు కావాలి మహిమ కావాలి ఏంటండి తండ్రి మీరే కావాలనాల సబ్జెక్టు ఏం కావాలన్నా తండ్రి వచ్చేస్తాను నాన్న మీదుకి వచ్చేస్తాను మీరుంటే చాలు నాయన అనడం లేదు ఎందుకు అనడం లేదంటే నీ కనీసం లైట్లు ఎలగాలని లోకము పుట్టినది మొదలుకొని నీ యొద్ నాకు ఏ మహిమ ఉండెనో నేనుండు స్థలములో మీరు నువ్వు నా విశ్రాంతిలో మీరు ప్రవేశిస్తారు పరలోకాన్ని పరలోకంలో మనకు చాలా పెద్ద పెద్ద స్థలాలు ఉన్నాయి పెద్ద పెద్ద నివాసాలు ఉన్నాయి వండర్ఫుల్ కన్స్ట్రక్షన్ ఉంది అక్కడ నివాసములు ఇల్లులు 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 వరుస వరస వరస వందల కిలోమీటర్లకు ఒక ద్వారబంధం ఉండదేమో అంతేనా వందల కిలోమీటర్లకు ఒక ద్వారబంధం ఆ ద్వారబంధంలో పరలోకంలో ఆ పూస్తులుడు పన్నెండు మంది పేర్లు ఉంటాయట గుమ్మాలు గుమ్మములు గుమ్మములు ఎంత గుమ్మము ఇటు ఇలాడు గుమ్మాల పెద్ద పెద్ద గుమ్మాలు గుమ్మముల మీద పేర్లు ఎందుకంటే మనందరికంటే ఎక్కువ కష్టపడినటువంటి వారు ఆదాము మొదలుకొని ఇంతవరకు పుట్టినటువంటి వారిలో సువార్త కొరకు సర్వలోకానికి తిరిగిన వారిలో ఈ పన్నెండు మంది ఉన్నారు నువ్వేం చేశావు జర్నీ కారు ఉన్నా బస్సు ఉన్నా ట్రైన్ ఉన్నా లారీ ఉన్నా సైకిల్ ఉన్నా నువ్వు చేయడం లేదు ఆళ్ళకేముంది ఏమి లేదు సర్వలోకానికి తిరిగారు విశ్వాసురాలిన భార్యను వెంట పెట్టుకొని తిరుగుడు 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 తిరుగుడే తిరుగుడు ఎలా తిరిగారండి మా కారు ఉన్న విమానం టికెట్ తీయండి ఎక్స్ట్రాలు ఇవే మరి ఇవే ఎక్స్ట్రా మరి వాళ్ళకి ఏ విమానం ఉందండి ఏ కారు ఉందండి ఏమండి మీలాంటి సుఖం లేదు వాళ్ళకి ఏసీ లేదు ఏసీ చర్చిది మీకు ఏసీ ఆ తొలిపేందుకు వేసారు లోన ఏసీ పోకూడదు ఏంటి ఏసీ చర్చిలో ఉండి ఏసీ అంత అనుభవించు సర్వసుఖాలు అనుభవిస్తూ మీరు పనిచేస్తే ఏ సుఖాన్ని నోచుకోలేక అంత పని చేసినందుకు ఏసు ప్రభువారు వాళ్ళకి ఇచ్చింది పన్నెండు సింహాసనాల మీద కూర్చుంటాయి ఈ పన్నెండు పేర్లు అక్కడ ఉంటాయి మీరేం కంగారు పడకండి అన్నాడు బా ఏటండి అక్కడ వాళ్ళ పేర్లు రాయించుకున్నారు గుమ్మాల మీద వాళ్ళ పేర్లు అంటే ఏటండి ఇగో ఈరోజు బంగారు తల్లి అండి మీరు పేర్లు రాయించుకున్నారా బా ఏటండి ఆ పేర్లు ఏంటి నేను ఫోటో తీసుకున్నానండి మీవి మీవన్నీ ఇలా పొడి ఫోటోలు తీసుకున్నాను నేను ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరు బంగారు తల్లిలో అక్కడ బంగారు తల్లి ఉంది ఇక్కడ మాత్రం వెండి తల్లి కూడా లేదు ఏ తల్లి ఉంది పది రూపాయల తల్లి ఉంది అక్కడ కాను ఇచ్చేది ఎంత కానుక పెట్టిలో ఏమి ఇస్తుంది అంతే కదండి కానుకలు రాగానే ఏమి ఇస్తారు టెన్ రూపీస్ తల్లి వంద రూపాయలు తల్లి ఐదు వందలు తల్లి వెయ్యి రూపాయలు తల్లి నేనేమనాల నువ్వు తల్లివా అమ్మవేనా అమ్మైతే ఎంత ఇవ్వాలి అంతే అమ్మ అంటే అర్థం ఏంటి అమ్మ ఎంత ఇవ్వాలి మా అమ్మ ఏంటి అంటే అర్థమైతే ఎంత ఇవ్వాలి ప్రేమైన దేవుని పిల్లరా ఇక్కడ దేవుడి కోసం అండి దేవుడి కోసం దయచేసి మీరు ఈ భూమి మీద ప్రతి స్థలంలో కాలేజీ ఉండాలి ప్రతి స్థలంలో ఇలాంటి నిర్మాణం ఉండాలి మీరు చనిపోయిన తర్వాత కూడా ఏ మహా మహాజ్ఞానాన్ని నేర్చుకోవడానికి ఒక మంచి కార్యక్రమాన్ని చేసి చచ్చిపోయాను అనుకోవాలి ఇంకా తమ్ముడు ఒక్కడేనండి ఎనిమిది లక్షలు ఇచ్చాడండి ఎనిమిది లక్షలు చనిపోతే ఆ రోజు ప్రియమైన దేవుని పిల్లరా అవకాశం ఉండాలి ఇవ్వడానికి కూడా అవకాశం ఉండాలి ఇవ్వడానికి అవకాశం ఉండాలి ఏ కనస్ట్రక్షన్ ఎవరు చేయలేదు అనుకోండి ఏమి ఇస్తాం అకౌంట్ వంద రూపాయలు ఇవ్వండి వెయ్యి రూపాయలు ఇవ్వండి అనే ఇస్తాం కదండి ఒక పని ప్రారంభించారంటే ఇవ్వాలా వద్దా ఇవ్వాలండి కనుక ప్రియమైన దేవుని పిల్లరా మీరందరూ పేదవాళ్ళు మీకు ఇల్లు లేవు మీకు బంగారాలు లేవు భోజనం లేవు భర్తలతో గొడవలు పిల్లలతో గొడవలు చాలా సమస్యలు ఎందుకు ఇక్కడ నుండి విదేశాలు వెళ్ళిపోయి అక్కడ అంటులతో కొనైనా బతుకుతాం అని అనుకుంటున్న వాళ్ళందరికీ శుభవార్త ఏంటంటే పరలోకంలో మీకు టాప్ లెవెల్లో ఉన్నాయి అవి కావాలి అనుకుంటే ఇక్కడ మీరు పచ్చం చేసి ఈ ట్యాబ్లెట్లు వాడుకొని శుభ్రంగా మీరు దేవుని పని చేస్తూ ఆరాధిస్తూ ప్రార్థిస్తూ దేవుని కోసం మీ కార్యక్రమాలు ముగించుకొని ఆయన విశ్రాంతిలో ప్రవేశిద్దాం పరలోకంలో మన స్థలం ఎంత ఒక కర్మ వంద కోట్ల ఎన్ని కోట్లు అసలు ఆ లోకమే లెక్కబెట్టలేనంత కొలవలేనంత లోకము అంత మహాలోకం నీకు కావాలంటే ఇక్కడ నీకు ఒకటే యేసు ప్రభుని నీ సొంత రక్షకునుగా అంగీకరించి బాప్తిజం పొంది తిరిగి లే దేవుని కోసం ఏం చెయ్యాలనుకున్నావు సంగముల్లో సంగముతో కలిసి ఉండి పని చేయి ఆ మహాలోకాన్ని బంపర్ లాటరీ టికెట్ స్థలం ఎంత అది తెలుసుకోవలము కొనలేదని దిగులేలాదమూడుగా ఈ భూమి ఎన్నెన్నో ఎకరాలేగా మరణిస్తే ఊరవ తలగులేగా కాల్ చేస్తే ఏ స్థలము లేకుందిగా అయ్యో వదిలేసే స్థలముకు ఈ గొడవెందుకు ఎందుకు పరలోకంలోని స్థలం ఎంత అది తెలుసుకోవ స్థలము కొనలేదని దిగులే ఇక్కడ స్థలం గురించి ఆలోచించే మనం ఎప్పుడైనా మన స్థలము పరలోకంలో ఎంత ఉండి ఉంటుందో అని ఏ రోజైనా ఆలోచిస్తేనండి ఇక్కడ భూమి మీద ఉన్నటువంటి ఎప్పుడు మీరు మరి పరలోకంలోని స్థలం ఎంత